చూడండి అన్న, ఇప్పుడు రెండు ప్లస్ రెండు ప్లస్ రెండు ఉంది. దీనికి మనం గుణకార రూపాన్ని రాయాలి. ఎట్లా రాయాలనో చూడండి ఒకసారి. ఏ నెంబర్ను కూడినాం మనము? పదే పదే ఏ నెంబర్లు కూడినాము? రెండును. ఆ ఆ రెండుని ఈ రెండో డబ్బాలో రాసుకోవాలి. ఎన్నిసార్లు కూడినామో ఇక్కడ రాయాలి. ఎన్నిసార్లు కూడినాము? ఒకటి, రెండు, ఆ మూడు ఇక్కడ రాసుకోవాలి. ఓకేనా? మరి రెండుని మూడు సార్లు కూడితే ఎంత వచ్చిందో చూడండి. మరి ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు కూడితే మొత్తం ఎంత వచ్చింది? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఇక్కడ వేస్తారు. ఇప్పుడు ఏం చేస్తున్నా నాన్న? మూడు ప్లస్ మూడు, దీనికి గుణకార రూపం రాయాలి. ఏ నెంబర్ను కూడుతున్నా మళ్ళీ మళ్ళీ ఆ నెంబర్ ఏదో ఎన్నిసార్లు వచ్చింది ఆ నెంబర్ని మళ్ళీ మళ్ళీ దేన్ని కూడుతున్నామో ఆ నెంబర్ని ఇక్కడ రాయాలి. ఎన్నిసార్లు కూడినామో ఒకటి, అది ఇక్కడ రాయాలి. ఎన్నిసార్లు కూడినామో ఇక్కడ రాయాలి. ఇప్పుడు మూడును రెండు సార్లు కూడుతున్నాం చూడండి. ఒకటి, రెండు, మూడు, ఒకటి, రెండు, మూడు, ఒకసారి, రెండోసారి, మొత్తం ఎంత వచ్చింది? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఇక్కడ రాయండి. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ చూడండి, ఇది చేద్దాం. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ దేని కూడుతున్నాము? ఆ ఐదును ఇక్కడ రాయండి. నెంబర్ ఎన్నిసార్లు కూడుతున్నాం చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఇక్కడ రాయండి. ఐదును ఐదు సార్లు కూడితే ఎంత వస్తుందో చూద్దాం. చూడండి, ఐదును ఐదు సార్లు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు సార్లు కూడుతున్నా ఐదును. కౌంట్ చేయండి ఎంత వస్తుందో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఐదు ఇక్కడ వేసేయండి. ఇది గుణకార రూపం రాయడం. అర్థమవుతుందా? ఎన్ని నేర్చుకున్నారు మీరు చూడండి. కూడిక నెంబర్ లైన్ నుంచి కూడిక, తీసివేత, గుణకారం, భాగాహారం, బిఫోర్, ఆఫ్టరు. మళ్ళీ ఏం నేర్చుకున్నారు? గుణకార రూపం కూడా నేర్చుకున్నారు. ఇప్పుడు ఎక్కం రెండు ఎక్కం చేద్దాం.